దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు. మన ప్రభు అయినటువంటి యేసు ప్రభువారు ఈ ఉదయకాల సమయంలో మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వర్తమానము మనము మనకు అందించబోచున్నాడు. ఆయన చెప్పుచున్న మాట మనం విందాం. ఆయన యొక్క ఆశీర్వాదాలు మనం పొందుదాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలు విందాం. పరిశుద్ధుడును జీవాధిపతి అయిన పరలోకపు తండ్రి, అయా ఉదయకాల సమయంలో ప్రభువా మరి యొక్క పర్యాయం నీ పాద సన్నిధిలోకి వచ్చి ఉన్నాం. అయా ఉదయకాల సమయంలో నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి కూడా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయా ఉదయకాల సమయంలో ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభువా. వాళ్ళ కుటుంబాలను ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని ఆశీర్వదించండి. వాళ్ళ పశువులను ఆశీర్వదించండి. వారి పంటను ఆశీర్వదించండి. అయా వారు నమ్ముచున్న ప్రతి, వాళ్ళు చేయుచున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి వారి కుటుంబం దినదినము అభివృద్ధి చెందినట్లుగా 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా, 1000 అంతులుగా ఫలించినట్లు నీ కృప వారిపై చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయా మాకు ఎంతోమంది కామెంట్ చేస్తూ ఉన్నారు నాయన. వారి యొక్క ఆలోచనలు చూడండి, వాళ్ళ మనసులు చూడండి, వాళ్ళ కష్టాలు చూడండి, వాళ్ళ బాధలు చూడండి, వాళ్ళ వేదనలు చూడండి ప్రభువా. వాళ్ళకందరికీ సమాధానం ఇచ్చి వారిపై మీ కృపను అనుగ్రహించి మీ ఆశీర్వాదం వారిపై ఎల్లవేళలా ఉంచినట్లు అడుగుచున్నాం ప్రభువా. మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రతి ఇంట నీ దూతను కాపుదల ఉంచి వారిని ఆశీర్వాదం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభువా మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని నా ప్రభువు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో ఒక చిన్న మాట్లాడుకుందాము. ఇజ్రాయెల్ ప్రజలు దేవునికి మొరపెడుతూ దేవునికి అంగలారుస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు అది గమనించారు. చూడండి, యిర్మీయా గ్రంథంలో 18వ అధ్యాయము 6వ వచనంలో చూస్తే, ఇజ్రాయిల్ వాళ్ళారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? జగటమన్ని కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇజ్రాయెల్ వారులారా మీరు నా చేతుల్లో లేరా అని చెప్పని మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు అంటున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు నమ్ముకున్న దేవుడు గొప్పవాడని మరిచారు. కానీ అడుగుతున్నారు, అయ్యా మేము కష్టాల్లో ఉన్నాం, కన్నీళ్ళు కారుస్తూ ఉన్నాం, అంగలారుస్తూ ఉన్నాం, వేదన పడుతున్నాం. ఈ బానిసత్వంలో నుంచి, ఈ యొక్క అగాధంలో నుంచి, ఈ చీకటిలో నుంచి మమ్మల్ని బయటపడే ప్రభువా అని ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు వారు అంటున్న మాట ఏంటంటే, ఇజ్రాయెల్ వారలారా మీరు మర్చిపోయారు. ఇజ్రాయెల్ వారలారా, కుమ్మరి చేతిలో మట్టి ఉన్నట్లు మీరు నా చేతిలో లేరా? కుమ్మరి మట్టిని తీసుకొని దాన్ని మరి ముద్దగా చేసి దానికి ఒక బొమ్మ ఆకారం అంటే కుండను తయారు చేయడానికి ఎంత శ్రమిస్తున్నాడు. మిమ్మల్ని నేను ఆ విధంగా తయారు చేయడానికి నేను ఆశపడుతూ ఉన్నా. సోదరులారా, ఉదయకాల సమయంలో గమనిస్తే ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఏమని బాధపడుతున్నారు? అయ్యా మేము బానిసత్వం అయిపోయినా బాధపడ్డారు. కానీ ఈనాడు మనము ఏ విధంగా బాధపడుతున్నామంటే, అప్పుల సమస్యలో బాధపడుతున్నాం, సమాధానం లేని స్థితిలో బాధపడుతున్నాం, వేదనతో బాధపడుతున్నాం. ఇదిగో మా అత్త మామలు మా మాట వింటలేదని బాధపడుతున్నాం, మా అత్త మామలు వేధిస్తున్నారని బాధపడుతున్నాం. ప్రతి మనిషికి ఏదో సమస్య, అనారోగ్య సమస్య. ఇదిగో నా యొక్క కుమారుడు, నా యొక్క కుమార్తె, నా తల్లి, మా తండ్రి అనారోగ్యంగా ఉన్నారని చెప్పి బాధపడుతున్నాం. ఆనాడు ఇజ్రాయెల్ని వేధించిన బానిసత్వము ఈనాడు మనల్ని అప్పు రూపాన, సమస్యల రూపాన, వేదనలలో మనం ఉంటున్నాం. ప్రియ సహోదరులారా, బాగా గమనిస్తే యేసు ప్రభు వారు అంటున్న మాట, కుమ్మరి మంటిని తీసుకొని దానిని కుండగా మార్చినట్లు నేను మిమ్మల్ని మారలేనా? మీరు ఎందుకు అంగలారుస్తున్నారు? నా వైపు చూడండి, ఒక్కసారి మీ జీవితాలను నా చేతిలో పెట్టండి, మీ రూపురేఖలు మారుస్తానని చెప్పి మన ప్రభు అయిన యేసు ప్రభు వారు అంటున్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునుడు అంటున్న మాట, మీ జీవితాలను నా చేతిలో పెట్టండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. నీ జీవితాలను నా చేతిలో పెట్టండి, మిమ్మల్ని దీవిస్తాను. మీ జీవితాలు నా చేతిలో పెట్టండి, మిమ్మల్ని నిత్యము కాపాడుకుంటూ నా దూతల యొక్క కాపుదల మీ ఇంటి చుట్టూను, మీ పరిసరాల చుట్టూను, మీరు వెళ్ళే ప్రతి స్థలములోనూ ఉంటారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చూడండి, దేవుని హస్తము మనల్ని కాపాడే హస్తము, దేవుని హస్తము సృజించే హస్తము.
ఒక కుమ్మరి మట్టి తీసుకొని, ఆ మట్టి ఎక్కడుంది? నలుగురు చేత తొక్కబడిన మట్టి, నలుగురు తిరుగుతున్న తొక్కి నలుగురు తొక్కుతూ నడిచిన మట్టి. కానీ దేవుడు ఆ మట్టినే తీసుకొని కుండగా మారుస్తున్నాడు. దేవుడు నలిగిన దాన్నే మారుస్తున్నాడు, చితికిన దాన్నే మారుస్తున్నాడు, వేదన పడే వాళ్ళనే మారుస్తున్నాడు, దుఃఖించే వాళ్ళనే ఓదారుస్తున్నాడు, చీకటిలో ఉన్న వారిని వెలుగుయిస్తున్నాడు, సమస్యల్లో ఉన్న వారికి సమాధానం ఇస్తున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఏ ఆధారం లేక నువ్వు బాధపడుతున్నావా? ఒక్కసారి గమనించు. నాకు ఏ ఆధారం లేదు, నాకు అండ ఎవరు లేరు, మా అన్న ఉంటే పక్కెళ్ళిపోయాడు, మా తండ్రి ఉంటే నన్ను పట్టించుకోవట్లేదు, మా అమ్మ అసలు నా గురించి అసభ్యంగా మాట్లాడుతుందని బాధపడుతున్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో అంటున్నమాట, ఏ ఆధారం లేక లేక నువ్వు బాధపడుతున్నావా? ఏ ఆధారం లేని నిన్ను నా చేతుల్లోకి తీసుకొని నేనే నీకు ఆధారం అవుతాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఏమంటాడండి? నిన్ను నా చేతుల్లోకి తీసుకొని, ఏ ఆధారం లేని నిన్ను నా చేతుల్లోకి తీసుకొని నేనే నీకు ఆధారం అవుతా, నేనే నిన్ను ఆశీర్వదిస్తా. ఎక్కడో చీకట్లో ఉన్న నిన్ను వెలుగులోకి తీసుకొచ్చి నిన్ను ఆశీర్వదించే దేవుడు నేనే. అప్పుల సమస్యలు బాధపడుతున్న నిన్ను అప్పుల నుంచి బయటపడవేసి ఒక శక్తివంతునిగా తయారు చేసి ఒక ఆశీర్వాదం పొందిన వాడిగా నిన్ను ఉంచుతాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అపవాద చేత పీడింపబడుతున్నావా? ఈ క్షణమే నువ్వు అపవాదు నుంచి విడుదల పొందుతావని చెప్పి మన ప్రభు అయిన యేసు ప్రభు వారు అంటున్నారు. ఇదిగో నా యొక్క భర్త నా మాట వింటలేదు, నా భర్త నా మాట విని దేవుని సన్నిధిని రావాలి అని బాధపడుతున్నావా? ఈ క్షణమే ఆలోచించు ప్రియ సహోదరి. ఈ క్షణమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించు, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి, మోకాళ్ళుని ప్రార్థన చేయి. అయా, ఏలియా ప్రార్థన నాకు ఇవ్వు నాయనా, ఏలియా యొక్క పట్టుదల నాకు ఇవ్వు నాయనా. ఒక్కసారి చేసి ఒక్కసారి చేసి పోతే పోయేది కాదు నాయన. నా జీవితాంతరం నేను నీ సన్నిధానంలో ఉంటా, నా భర్తను మార్చు. నా జీవితాంతం నిన్ను వెంబడిస్తాను, నా భర్తను మార్చు. నా జీవితాన్ని నిన్ను స్తుతిస్తాను, నా భర్తను మార్చు. నా జీవితాన్ని నిన్ను ప్రభు ఆరాధిస్తాను, నా బిడ్డలను మార్చు. నా బిడ్డలను ఒక ఉన్నత స్థానంలో తీసుకెళ్ళయ్యా, నా భర్తను ఒక ఉన్నత స్థానంలో తీసుకెళ్ళయ్యా అని చెప్పి ప్రార్థన చేయి ఉదయకాల సమయంలో. దేవుడి నీ మాట తప్పనిసరిగా వింటాడు. దేవుడి నీ మాట విని నీ యొక్క భర్తను, నీ బిడ్డలని, నీ కుటుంబాన్ని, నీ పశువులని దీవించి వాటిని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా, 1000 అంతలుగా ఫలించేటట్టుగా ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో దేవుడు మనతో అంటున్న మాట, కష్టాల్లో ఉన్నప్పుడు నీకు తోడు నేనుంటా, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు నేను తోడుంటా, నీ యొక్క నడిచే ప్రతి స్థలాన్ని నేను ఆశీర్వదించి నేను దీవిస్తాను. నిబ్బరం కలిగి ఉండు, కలవరపడకు, దుఃఖపడకు, వేదన పడద్దు, నా వైపు చూడు, నన్ను అడుగు అని చెప్పి మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన కొరకు ప్రతి శుక్రవారం ఉపవాస కూడిక జరుగుతున్నాయి. ఉపవాస కూడికల్లో మీ పేర్లు, మీరు ఊరు చెప్తే మేము ఆ కూడికల్లో పెట్టి మీ యొక్క స్వస్థత గురించి, మీ యొక్క ప్రార్థన అవస్థల గురించి మేము తప్పనిసరిగా ప్రార్థన చేసి ప్రభు యొక్క మేలులు పొందుదాం, ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుదాం. కాబట్టి తప్పనిసరిగా కామెంట్ చేయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి గురించి పేరు పేరంతన ప్రార్థన చేయడానికి దేవుడు మాకు శక్తినిచ్చాడు. ప్రతి పేరును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మీరు